Hello everyone, this is Vanaja, cosmetologist from Happy's Beauty Clinic and Academy, Rajahmundry. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియోలో చాలా మంది యూత్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం మొటిమలు. మొటిమల వల్ల వచ్చే నల్లటి మచ్చల గురించి తెలుసుకుందాం. మొటిమలను acne పింపుల్స్ అంటారు. మొటిమల వల్ల వచ్చే నల్లటి మచ్చలను డార్క్ స్పాట్స్ అంటారు. సో ఈ రోజు వీడియోలో డార్క్ స్పాట్స్ ఎందుకు వస్తాయి, వస్తే ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయాలి, రాకుండా ఉండటానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, త్వరగా తగ్గడానికి క్లినికల్ ప్రొసీజర్స్ ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ అసలు డార్క్ స్పాట్స్ ఎందుకు వస్తాయి? మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, దెబ్బ తగిలి తగ్గినప్పుడు నల్లటి మచ్చలు ఏర్పడతాయి. అదేవిధంగా మనకి మొటిమలు వచ్చినప్పుడు మన స్కిన్ సెల్స్ మెలనిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది. సో అలా చేసినప్పుడు మనకి నల్లటి మచ్చలు ఏర్పడతాయి. సో డార్క్ స్పాట్స్ రాకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. మనకి గనక మొటిమలు వచ్చినప్పుడు ప్రాపర్ కేర్ తీసుకోవాలి. అంతేకాకుండా సన్నకి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకూడదు. సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేయటం వలన డార్క్ స్పాట్స్ రాకుండా ఉంటుంది. సో మనకి మొటిమలు వచ్చినప్పుడు ఆ మొటిమలను గిల్లటం కానీ, నొక్కడం కానీ, హ్యాండ్తో టచ్ చేయటం కానీ అసలు చేయకూడదు. ఇలా చేసినప్పుడు ఎక్కువ డార్క్ స్పాట్స్ వస్తాయి, దాన్ని తగ్గడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. సో మనకి డార్క్ స్పాట్స్ గనక ఉంటే ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళకి ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయాలో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కువ acne ఉండి డార్క్ స్పాట్స్ ఉంటే గనక morning time azelaic acid based cream, night time adapalene gel use చేయాలి. రెగ్యులర్గా ఎస్పీఎఫ్ అన్నది యూజ్ చేయాలి. Acne లేకుండా ఓన్లీ డార్క్ స్పాట్స్ ఉంటే గనక kojic acid, arbutin acid, glycolic acid based creams use చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఓన్లీ డార్క్ స్కిన్ నుండి డార్క్ స్పాట్స్ ఉంటే నైసినమైడ్ క్రీమ్స్ యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఆయిలీ స్కిన్ నుండి డార్క్ స్పాట్స్ ఉంటే adapalene gel small quantity night time use చేయాలి. సెన్సిటివ్ స్కిన్ నుండి డార్క్ స్పాట్స్ ఉంటే only plain glycolic acid creams use చేస్తే బెస్ట్. డార్క్ స్పాట్స్ వస్తే ఫేడ్ అవ్వటానికి సిక్స్ టు ఎయిట్ వీక్స్ పడుతుంది. సో మనం తీసుకునే కేర్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అవుతే ఎక్కువ టైం పడుతుంది. సో మనకి ఫాస్ట్ రిజల్ట్ రావాలి అంటే కొన్ని క్లినికల్ ప్రొసీజర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కెమికల్ పీల్స్ ట్రీట్మెంట్. కొన్ని chemical peels like azelaic acid, glycolic acid peels ద్వారా మనం డార్క్ స్పాట్స్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా క్యూ స్విచ్ లేజర్స్ ద్వారా కూడా చాలా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది డార్క్ స్పాట్స్ తగ్గించుకోవటానికి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.